ఏం తూగు చేస్తాను చిన్నముండా కొడుకు. బాగుండవా?
పాయింట్ ఏమిరా?
పోయింటి పోవు.
ఏం చెప్పారు?
చిన్న కుమారునికి ఎద్దులు తెస్తే సేద్యాలు చేస్తారంట, లేకంటే వారికి వెళ్ళిపోతారంట పా.
ఏమి నా చిన్న కుమారుకు ఉనికి ఎదురులేని కారణమున నా 100 ఎకరాల చేత మంది బందిరిపోతున్నదా?
ఆయనేమో చేద్దామని బెమ్మ 5 గంటలకే లేస్తాడంట గోవిందరెడ్డి. నీ పెన్లాం ఆయన పెన్లాము సస్తే స్టార్ట్ పెట్టి మేము చెయ్యనేదంట.
రాయ్, నా చేతి మీద అవడానికి వీలు లేదు, నా కుమారుడు చెడిపోవడానికి వీలు లేదు.
అబ్బా
ఇప్పుడే పరమడ దేశాన్ని పాలగుండా పరిపెట్టమున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురప్పున్నాడు.
అవును
అతని చెంతకి వెళ్ళినా నా ఘాటు దేని దుపాటి కొడలు తీర్చును.
అవునుపా
నువ్వు తక్షణమే అంతఃపురంకి వెళ్ళి అందాల రాని అపురూపవతి నా భార్య దొరసాని నాకున్నది.
వెళ్ళి. ఆహా,
ఈ రెడ్డి వారి ఆజ్ఞ అని చెప్పి సభామందికి పిలిపించు. ఏమే ఏమ్రా
నేను పాను పంటే మొన్న ఊరికేనే తిట్టింది పా మన మంగళవారం నాడ.
ఊరికైనా తిడదు కదా నా భార్య.
మంగళవారం తిట్టేసినా
మట్టి మంగళవారం తిట్టింది పా నన్ను.
ఏమి
ఏమీ లే, ఏమన్నా నాది తప్పు ఉంటే నువ్వు ఆటు గుట్ట మీదకి ఎక్కి కిందకు దుంకుసాయి, నేను ఏడో ఉంటా.
నువ్వేమైనా అంటావు, ఆయన కాలు తిరిగి వస్తాడు.
ఇంకా ఆడే ఇంకా ఆడ దుంకి అట్లా చచ్చిపోవాలి నేను.
అన్నే సాయి నువ్వు, నేను ఏడే ఉంటా నా తప్పు ఉంటే.
నువ్వే దుంకి చచ్చిపో, నేనే వెళ్తా తప్పుడు నా కొడక.
ఎలా కాదుపా, మొన్న మధ్యాహ్నం కానీ నీళ్ళు పోసుకుంటానింది. నీళ్ళు పోసుకుంటా అంటే ఇండ్ల కాడి ఊరు లేరు, పై దుద్దలు లేవని గబక్కన వీడి డోర్ తెరిస్తే నేను
తప్పుడు నా కొడక, నువ్వు చాలురా నా కొడుకు నువ్వు. అందుకే ఆడవాళ్ళు నీరు వస్తుంటే నూరుతారు ఎవరన్నా. తప్పుడు నా
గబక్కన డోర్ తెరిచేలా కప్ప కనపడా.
చెప్పు తీసుకుని ఏదే
ఏం కప్పరా?
అదే ఏడ 4 ఇంచులు పీపీసీ పైపు ఉంటుంది చూడు, దాంట్లో కప్ప దూరేసింది. నేను ఆయమ్మ భయపడుతుందేమని చెప్పి చేయి పెట్టి మా కప్ప అమ్మ కప్ప అంటే,
పోపా లబ్బర్ కప్ప లేదు, నెల ఏంటి పెద్దగా అయిపోయింది.
ఏం చెప్తీరప్ప.
అందుకని వాడు నా కప్పేమో అని చెప్పి ఆయమ్మ నా మీదకి రంపుకొచ్చేసింది. పని నేను అప్పటి నుంచి మాట్లాడేది ఆయమ్మను.
రేయ్, నా భార్య అట్లాంటివంత మనసులో పెట్టుకోండదు. వెళ్ళి నేను పిలుస్తున్నాను, పిలుచుకొని రాబో.
సరే పిలుచుకొని వస్తాను, పిలుచుకొస్తాను. ఏందో నా కొడుకుది ఒక బిల్డప్లా తెల్లారి అడ్డు మనిషి దుడ్డు మాకే వేసిండేది, ఒకడు కూడా క్యారేమంట. ఆహా ఎక్కడుందో ఏమో ఇక దొరసాని నాకు దాన్ని నిలబడుకుందేమో దొరసానే దాడ మళ్ళీ ఇటుక నిలబడుకున్నామో వాళ్ళు ముగ్గురు వాళ్ళేనేమో.
యార్రా యాడా కనిపిస్తారు?
ఆహా ఓయ్ అయ్యల్లారా ఓ అమ్మల్లారా, ఇక మీరైనా చూసేరా దొరసానిని. ఏయ్ ఆ ఆ ఆ ఏ ఓ ఓ ఓ అవును, కొమ్మ మీద ఓ కోయిలమ్మ, కొమ్మ మీద ఓ కోయిలమ్మ, మీరైనా చూసేరా మాయమ్మను. ఆ, ఆ, ఆ. అమ్మా దొరసాని నాకు మా రామ్మ.
స్వామి పరమేశ్వర, మమ్ము కరుణించవా తండ్రి కాపాడవా. జగదీశ్వర స్వామి పరమేశ్వర, ఈశ్వర జగదీశ్వర, మమ్ము కరుణించవా తండ్రి కాపాడవా. ఓం నమ శివాయ.
బుల్బులు ఎర్రని బుక్కలు దానా, చెంపకు జారుడు కన్నులు దానా, మరిచిపోయావా నువ్వే మరిపోయావా పిల్ల మరిచిపోయావా. ఓ ఎవడో రవళ్ళంటావు, ఎవడో పవళ్ళంటావు, సత్తి బతికింది సంతకు వస్తే కాదు పొమ్మని అంటావు. బుల్బుల్ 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 ఎర్రని బుగ్గలు దానా. ఏముండవు పాపా.
లపుట్న బట్ట యా నువ్వు చేపెట్టేది.
అరే చుకోబోయి పారేసుకుందాము హరి హరి, ఒకెత్తకొచ్చింది కొండగాలి, అది సరిగా సరిపోతే సరి హరి హరి హరి.
ఎవరి దగ్గర నీ పిల్ల శాస్త్రాలు?
ఎవరు నువ్వు? ఎవరు
ఎవరి దగ్గర నీ శాస్త్రాలు?
నువ్వెవరు అంటా?
పుట్టిన బట్ట.
ఎవరు నువ్వు?
అలాగే తెలియదు, ఆలకించి వినగలవా బాబు?
వస్తావా వస్తావా రమ్మని చోటకు
నాకేం పానమైన పట్టింది వచ్చేదానికి?
ఏమిటికి వస్తావు? లే,
అన్నదమ్ములు ఈ ప్రకారం గీతి పట్టుకుని వస్తా అంటే
దానికి బాగుంది.
నీళ్ళు జల్లించుకొని వచ్చింది ఇది.
అలాగనే నేను ఎవరైనా తెలుసు బాబు?
ఆహా ఆహా, అలాగనే తెలపండి అమ్మా.
ఈ ఓలగొండ ఎవరి పెట్టండి పరిపాలిస్తున్న రాఘవరెడ్డి భార్యనైనా పట్టప తెలుసాని బాబు నేను.
అయ్యా దర్శానివా?
అయ్యా
మొన్ననా కొడక
సరే, సుఖిబాబా, చల్లగా వర్ధిల్లు బాబు.
నా ఎట్లా
బట్ట నువ్వు
3 దినాలు ఆయన నొప్పి, 3 నెలలు ఆయన నడుము నొప్పి అంటే లొటక్కమని
హద్దుపద్దు లేకుండా నీ తాడిపోతుంటున్నావు వచ్చలో
ఎక్కడ పోతున్నాయో ఏమో. ఆహా, ఎవరు?
బాబు.
అలాగనే తెలపండి తల్లి.
అలాగే తెలియదను, ఆలకించి బాబు.
ఆహా, ఊరు
ఆహా, హనుమింద నంద మోతో కుదురాంగి దొర తాంజ. పట్టమ దొరసాని అంటే నేనే బాబు.
అబ్బా, ఓలుగుండా పరిపటం నడుతున్న దర్శనం నాగమ్మా, బాగుండవమ్మా.
అవును. ఇప్పుడు ఈ సంబంధానికి నన్ను ఎవరు ప్రేమించిన వారు ఎవరు బాబు?
ఆహా, ఈ యొక్క దేవసభ రాష్ట్రానికి నిన్ను పిల్లడంపని వారు నీ భర్త అయినటువంటి రాఘవరెడ్డి గారు
ఎవరు? మా ప్రాణేశుడా. ఎక్కడున్నాడు?
కొలువు కుటుంబంలో అజారుడై ఉన్నాడు. అతి శీఘ్రంగా నిన్ను పిలుచుకొని రమ్మని చెప్పినాడమ్మా.
దేవునికి పూజ చేసి వచ్చాడంటున్నా.
ఏమమ్మా తెలియదు నాకు.
పైన పైన చేసిన లింగానికి 3 కేజీలు ఎంత పూజ
పండగ కదా వాళ్ళకి.
ఈరోజు పండుగ రోజు, పవిత్రమైన రోజు, దేవునికి పూజ చేసి వచ్చాడంటున్నా.
ఏమో మౌనంగా ఉన్నాడమ్మా. ఏమన్నా శివుడు ఏమన్నా ప్రత్యక్ష అయితే అన్నాడో ఏమో.
ఏమలే బాబు.
మీరు బాగా వచ్చినారమ్మా?
అలాగనే
నీళ్ళు పోసుకున్నారా?
నేను ఎప్పుడు బాగానే ఉంటాను.
తొక్కలు గిక్కలు లేవు కదా.
వారానికి ఒకసారి నీట్గా ఉండాలి,
అలాగనే పోదామా?
పదా.
ఏమిటి నీట్గా ఉండాల.
ఆహా, పోదామో తలారి వాడ ప్రాణేశ్వరి కడికో రానే పోదామో తెలియాలారా.
బాబు ఎక్కడా? ఏందిరా నా బట్ట?
ఏంది నువ్వు అడిగిందేనే?
వాడు చూడు పందిరా బట్ట ఎక్కుతాడు పో అంటాడు ఇది.
ఎవరు అన్నిందే? నీ ఏమో మూడన్నాయాలా నువ్వు అన్నాల్సిన మాటేనది.
ఆ.
మా దాడున్నాడు చూడు మా అప్ప గుడ్లు కోపున్నట్టు గుణవంతుని వల్లే
అయ్యా. ఆ, ఏం ఆనందంతో చూడు బాబు.
ఉండడేం బాగున్నాడు.
ఆహా, నాత నాత నా ప్రాణనాథ నా ప్రాణనాథ ఆ నా ప్రాణనాథ.
నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద హరేటి గారు.
ఆ దండమయ్యా 10,000 దండమే నా ప్రాణనాథ ఆ నా ప్రాణనాథ.